సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ భవిష్యత్తు గురించి ఒక మంచి మాట చెబుతాను, ఇది నీ కంటబెడితే కంటబడిన వెంటనే వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మన కోసం ఒక సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని వినే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఆవో sai అనే బాబాగారి channel link అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి ఉంచుతాను. తప్పకుండా చూడండి. చూసి బాబాగారి భక్తులందరికీ తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన sai palukulu ఛానల్ లాగానే ఆవో sai ఛానల్ను కూడా కొంచెం ఆదరించండి. అందులో బాబాగారి అప్పుడు మనకిచ్చిన వాగ్దానాలు, మాటలు, బాబాగారు భక్తులతో సం చేసిన సంభాషణలు అవన్నీ ఆ ఛానల్లో ఉంటాయి. తప్పకుండా మిస్ కాకుండా చూడండి. ఇక ఈరోజు బాబాగారి సందేశం ఏంటి అంటే, తల్లి నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో అనే ఒక మాట చెప్పటానికే వచ్చాను. ఎంతలే అనుకోకుండా వినమ్మా, పూర్తిగా నేను చెప్పేది విను. నువ్వు ప్రశాంతంగా జీవించాలి అంటే కొందరిని కలవాల్సి ఉంటుంది తల్లి. వారి గురించి ఆలోచించడం మానుకో. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా మంచి విషయాలు తలుస్తూ ఉంటావు, మంచిని కోరుకుంటూ ఉంటావు. కానీ నీ చుట్టూ ఉన్న కొందరు మాత్రం వారి గురించి ఆలోచించేలా చేస్తున్నారు. వారు చెప్పేది సరే అని నిన్ను మాయ చేస్తున్నారు తల్లి. కొన్ని విషయాలు నాకు తెలియకుండా జరిగిపోతున్నాయి బాబా అని అనుకుంటున్నావు. పర్వాలేదు, జరిగిపోయిన దాని గురించి ఆలోచించకు. ఎందుకంటే జరిగిపోయినది మళ్ళీ తిరిగి రాదు. కానీ నీకు కావలసింది, నువ్వు కోరింది నీ చేతిలో నేను పెడతాను బిడ్డ. నువ్వు ఎదురు చూసే ఒక మంచి విషయాన్ని నీ జీవితంలో జరిగేలా నీ బాబాని నేను చేస్తాను. అంతకుముందు వ్యతిరేకంగా ఆలోచించే నీ ఆలోచనలను మానుకో. అప్పుడే నువ్వు ఆశపడ్డవన్నీ తీరుతాయి. పాజిటివ్గా మాట్లా మాట్లాడినప్పుడు పాజిటివ్గా మాత్రమే ఆలోచించు. అలాగే పాజిటివిటీని, అనుకూలతని నువ్వు ఆస్వాదించు. నీ భవిష్యత్తులో సిరి సంపదలు ఆనందంగా నీకు అందుతాయి. నువ్వు నువ్వు ఎప్పుడు కూడా అనుకూలంగా ఉంటే దేనికి భయపడనవసరం లేదమ్మా. నువ్వు తెలివిగా ఉంటే, సరిగ్గా ఆలోచించావు అంటేనే నీ మనసు ఎలాంటి గందరగోళం అనేది ఉండదు. అదేలాగా నీ బాబా నీకు తోడుగా ఉన్నానని నువ్వు ధైర్యంగా ఉండాలి. నమ్ము, నా బాబా నాకు అన్నీ చేస్తారు అని నమ్ము. సరిగ్గా ఆలోచించావంటే నీ మనసులో ఎలాంటి గందర గందరగోళం రాదు.
అప్పుడు నీకు ఎలాంటి భయం కూడా ఉండదు. ఎవరైతే సరే నీ జీవితంలో నువ్వు మాత్రమే కదా జీవించాలి, ఎవ్వరు కూడా ఉండరు. కాబట్టి ఎవరైనా సరే నీకు తప్పు అనిపిస్తే ఎదిరించు. అది మౌనంగా అయినా సరే, తిరిగి సమాధానం ఇచ్చినా సరే, కానీ నీ జీవితం మాత్రం నువ్వు ఆనందంగా జీవించేదిలాగా ఉండాలి. ఇది మాత్రం మరువకు. ముఖానికి ఎలాంటి కవచాలైనా వేసుకొని నీతో బయట ప్రపంచం వాళ్ళు నటిస్తారు. అలాంటి వాళ్ళతో నువ్వు ఎప్పుడు కూడా దూరంగా ఉండు. దూ వాళ్ళని మంచిగా నిన్ను ప్రేమించే వాళ్ళను, అభిమానించే వాళ్ళని దూరం చేసుకోవద్దు. అర్థం లేని మాటలు మాట్లాడేవారు వాసన లేని పువ్వులు లాంటి వారు తల్లి. వాళ్ళు రుచిలేని పండ్లు లాంటి వారు. అలాంటప్పుడు నువ్వు మాట్లాడే ప్రతి మాట అర్థం ఉండేలా చూసుకో. అనవసరంగా ఏదంటే అది మాట్లాడి సమస్యల్లో చిక్కుకోకు. నీ జీవితాన్ని పోగొట్టుకోవద్దు. నా ఈ మాటలు నీకు సరిగ్గా అర్థం చేసుకొని నడుచుకో. ఇది సరిగ్గా ఉపయోగించుకున్నావు అంటే, నా ప్రతి మాట నువ్వు అర్థం చేసుకుంటే నీ జీవితం అందమైనదిగా ఉంటుంది. మనుషులందరూ ఏది ఇచ్చినా సరే అంతగా తృప్తి పడరు తల్లి. ఇచ్చినవన్నీ మర్చిపోతారు. ఏదైతే నువ్వు లేదు అంటావో అది మాత్రమే గుర్తుంచుకొని ఇవ్వలేదు అని నిన్ను దెప్పి పొడుస్తారు. కాబట్టి మామూలుగా అందరూ ఏం ఆలోచిస్తారు అంటే, ఎంత సరే ఎంత గొప్పది ఇచ్చినా సరే అది ఇవ్వలేదు, మళ్ళీ మళ్ళీ ఆ కష్టాలు, బాధలను, వేదనలు నిన్ను దగ్గర చేస్తూ ఉంటారు. నువ్వు ఇవ్వలేదు, నువ్వు పెట్టలేదనే దెప్పి పొడుస్తారు. మనసుని కట్టుబాటు చేసుకోవాలి తల్లి. మనసుకు నచ్చినవన్నీ వెంటనే దొరకవు. నీలో ఎంత తెలివి, ప్రత్యేకత, ధైర్యం, సామర్థ్యం ఎన్ని ఉన్నా సరే దానిని బట్టి నీకు కావలసిన విషయాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నా మీద నీకున్న భక్తి, నమ్మకం వల్లే నాకు ఈ నీకు ఈ మాటలు చెప్పడానికే నేను వచ్చాను తల్లి. ఇవి నువ్వు వింటున్నావంటే నా మీద భక్తే కారణం. అందువల్ల నువ్వు అదృష్టవంతురాలు బిడ్డ. నీకు సిరి సంపదలు, జనబలం, బుద్ధిబలం అన్నీ నీకు దక్కేలా చేస్తాను. దేనికి కూడా కృంగిపోవద్దు. నీకు కావాల్సింది నీకిచ్చి నిన్ను సంతోషపరుస్తానమ్మా. ఇక నీకు ఎలాంటి శోధనలు చే కలిగించను. కానీ ఒక్క మాట గుర్తుంచుకో, నీకు ఎప్పుడు కూడా అహంకారం, అధికారం ప్రస ప్రవర్తించకు. అధికారం వచ్చినా నువ్వు అహంకారం మాత్రం చూపించకు తల్లి. నీ వల్ల అయినంత సాయం చెయ్యి, కానీ ఫలితం మాత్రం ఎదురు చూడకు. నువ్వు సా నీకు సాయం చేసిన వాళ్ళని గుర్తుంచుకో, నువ్వు సాయం చేసిన వాళ్ళని మాత్రం మర్చిపో. అది నీ జీవితానికి ఎంతో గొప్ప బలాన్ని, మంచి మార్గదర్శాన్ని, అలాగే అదృష్టాన్ని కూడా కల్పిస్తానమ్మా. నా ఈ మాటలు విన్న నువ్వు అదృష్టం తరాలి తల్లి. నీకు అంతా శుభమే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.